హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. మేము హైదరాబాద్ వచ్చి ఫైవ్ డేస్ అయిందండి నిన్నటికి. కానీ ఇంకా ఎక్కువ ఎక్కడికి వెళ్ళలేదు. కానీ నిన్న లక్ష్మీవారం మా అబ్బాయికి కొంచెం ఆఫీస్ నుంచి వేంగ్రా బాబా టెంపుల్కి తీసుకెళ్ళాను అన్నాను. ఇక్కడ బాబా టెంపుల్కి వచ్చామండి. షేక్పేటలోని ఆ ఏరియా షేక్పేటలోని బాబా గారి టెంపుల్ ఉన్నదంటండి. నాకు లక్ష్మీవారం బాబా గారి దర్శనం చేసుకోవాలని విపరీతమైన ఆలో కోరికండి. ప్రతిరోజు రెగ్యులర్గా నేను శ్రీకాకుళంలో అరసవిల్లి టెంపుల్కి వెళ్తూ ఉంటాను. అది అందరికీ మీకు అందరికీ తెలుసు కదా. మనసుకి ప్రశాంతత అండి. మనము శ్రద్ధ సహనంతో చేసే ప్రతి పనిలోనే ఆయన మన వెంట ఉంటారండి. మన మంచి మనస్తత్వం కానీ ఎదుటి వాళ్ళతోని మనం చక్కగా మన మన ప్రవర్తన ఉన్నప్పుడు మన పక్కనే ఆయన ఉంటారండి. అతను మనకి ఇంకా దగ్గర అవుతారండి. అది బాబాగారి టెంపుల్ దర్శనం చేసుకోవడానికని నిన్న అలాగా నేను మా పిల్లలు వచ్చాము. ఈ ఇక్కడ ప్రశాంత వాతావరణం చాలా ఆహ్లాదకరమైన, చాలా బాగుందండి. ఇక్కడ హారతి తొమ్మిదికి స్టార్ట్ చేశారు. మేము అంతవరకు ఉండి మళ్ళా బ్యాక్ అయ్యాము. మనసులో కోరికలు ఏమున్నా అక్కడ ముందు ఎంట్రన్స్లోనే నవధాన్యాలు ప్యాకెట్స్ ఇస్తున్నారండి. ఆ నవధాన్యాలు పేపర్ చింపేసి మనము దునిలో వేసుకొని మన కోరికలు ఏముంటే బాబాగారి దగ్గర చెప్పుకున్నా మనకి అవి వెంటనే ఆయన చూసుకుంటారు.